నా పిల్లడిని రెండు సార్లు మీరు నా ఇంటి తిరిగారు కాబట్టి నేను రెండు సార్లు ఇలా జరిగింది మూడోసారి నుండి నా పిల్లడిని పంపించాల మూడోసారి ఇదే ఇదే సిచ్యువేషన్ పిల్లడు నుండి అడికి వెళ్ళాడు అల్లడు ఆ చెరువు అంటారు వీళ్ళు వీళ్ళు కాపాడారండి పిల్లోడిని పిల్లోడు అటు నుండి వచ్చారు ఏదో చెప్పులు కూడా ఇక్కడే ఉన్నాయి పిల్లోడు వీళ్ళని మా పిల్లోడిని కాపాడిపోయి ఉంటే మా పరిస్థితి ఏంటో మేము చెప్పలేము చాలా దారుణంగా ఉండేది ఇదంతా కడిగారంటే మీరు చెప్పండి అమ్మా ఏం చేశారు అది ఉందా బట్టలు మార్చాల్సింది వీళ్ళు మా వీళ్ళు కాపాడారండి కాపాడపోతాం ఆ పరిస్థితి మేము చెప్పలేము